జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. గట్టిగా చెప్పాలి అందరూ, రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. రాజమహేంద్రవరంలో ఇవాళ రామ ఉత్సవ సమితి, శ్రీరామ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభని ఏర్పాటు చేసి ఇవాళ రాముల వారి యొక్క పట్టాభిషేకము అయోధ్యలో, అయోధ్య నగరంలో మళ్ళీ 500 సంవత్సరాల తర్వాత ఇవాళ పునఃప్రతిష్ఠ జరగడము నిజంగా అందరికీ కూడా కుల మతాలకి అతీతంగా చాలా ఆనందదాయకము. మరి ఇవాళ దాన్ని పురస్కరించుకుని రాజమహేంద్రవరంలో స్వామీజీ పరిపూర్ణానంద స్వామీజీ మరి ఇవాళ ఆర్ట్స్ కాలేజ్ మైదానానికి రావడము, అదేవిధంగా మరి పెద్దలు ఆలే శ్యామ్జీ గారు కూడా ఇక్కడికి రావడము, రాజమహేంద్రవరము శ్రీరామ నామంతో మారిమోగిపోతా ఉంది. మేము గడిచిన 50 సంవత్సరాల నుంచి కూడా మా కుటుంబంలో గోదావరి నదీ తీరాన మా స్వగృహం దగ్గర శ్రీరామనవమి రోజున కళ్యాణం, సీతారాముల కళ్యాణం చాలా వైభవంగా మా తాతల కాడల దగ్గర నుంచి కూడా జరుగుతూ ఉంది. ఇవాళ నిజంగా మనస్ఫూర్తిగా చాలా చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సభకి నన్ను కూడా ఆహ్వానించినందుకు. మరి మొన్న కూడా మనం చూస్తే రాజమహేంద్రవరంలో శోభయాత్ర ఎంతో ఘనంగా వైభవంగా చేశాము. తర్వాత దాని తదుపరి సీతారాముల కళ్యాణం కూడా అక్కడే ఆనం కళాకేంద్రంలో చేశాము. ఓపెన్ ఎయిర్ యాంపీ థియేటర్ దగ్గర సంపూర్ణ రామాయణం సినిమా కూడా టెలికాస్ట్ కూడా చేయడం కూడా జరిగింది. మరి ఇవాళ అయోధ్యలో అంత పెద్ద గొప్ప కార్యక్రమం జరిగితే రాజమహేంద్రవరం కళలకు పుట్టినిల్లు, రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా సాంస్కృతిక రాజధాని. మరి ఇలాంటి ప్రాంతంలో ఇంత గొప్ప కార్యక్రమాలు జరగడము చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ కాలంలో మనం అందరం కూడా జీవించినందుకు, రాముల వారి యొక్క అయోధ్య మందిరాన్ని మనము కళ్ళతో చూసినందుకు మన అందరి యొక్క పూర్వజన్మ సుకృతంగా భావించాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈ రోజున ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా ఒక ప్రామిస్ అయితే ఇస్తా ఉన్నా. మరి అందరూ కూడా పెద్దలందరూ కూడా వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రాజమహేంద్రవరంలో ఒక ప్రధాన కూడలిలో ఛత్రపతి శివాజీ గారి యొక్క స్టాట్యూని ఇనాగ్రేషన్ చేయాలి అని చెప్పి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ. గట్టిగా చెప్పాలి, జై భవానీ. వీర శివాజీని అందిస్తూ ఉన్నారు. జై శ్రీరామ్.
ఆ ఛత్రపతి శివాజీ గారి స్టాచ్యూ కూడా నందం గనిరాజు జంక్షన్ దగ్గర ఎక్కడైతే ఒక ఐలాండ్ ఉందో దాని దగ్గర గుర్రం మీద సవారీ చేస్తున్న ఛత్రపతి శివాజీ గారి యొక్క స్టాచ్యూని
జై భవానీ, జై భవానీ, వీర శివాజీ. నిజంగా ఇప్పుడు అది రాజు అనే పేరుకి తగ్గట్టుగా జంక్షన్ తయారవుతుంది. శివాజీ రాజు జంక్షన్ కి, శివాజీ రాజు జంక్షన్ కి.
క్షత్రియ కులావతంస సింహాసనాధీశ్వర మహారాజాధిరాజ్ రాజ్ శివ ఛత్రపతి మహారాజ్ కి జై భవానీ,
జై వీర శివాజీ,
జై భవానీ,
వీర శివాజీ.
జై శ్రీరామ్.
మరి ఇవాళ నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. మీ దగ్గర నుంచి వచ్చిన స్పందనకి ఇంకా తొందరగా ఆ యొక్క స్టాచ్యూని ఇనాగ్రేట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క సోదర సోదరీమణులందరికీ కూడా, ప్రత్యేకించి శ్రీరామ సమితికి, శ్రీరామ ఉత్సవ సమితికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మా అమ్మాయి 7 ఇయర్స్ పాప కూడా కనకధార స్తవము ఎంత అద్భుతంగా గానం చేస్తున్నానంటే, ఒకరోజు సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా పాపని హైదరాబాద్లో ఉంది, లేకపోతే తీసుకొచ్చేవాడిని. చాలా చాలా మీరు యూట్యూబ్ లో వింటే ఎట్లా ఉంటుందో అంత బాగా పాడుతుంది.
మేము విన్నాం స్వామి,
సో కనకధార స్తోత్రం
మేము తరించాం దీన్ని.
ఒకసారి.